ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై మూడు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎనిమిది సంవత్సరాల సంఘర్షణ తరువాత ఇరాన్ ఇరాక్ యుద్ధం ముగిసింది. ఐక్యరాజ్యసమితి మధ్యవర్తిత్వంలో కాల్పుల విరమణతో యుద్ధం ముగిసింది. ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ ఇరాన్పై దాడి చేసి తమ భూభాగాలను పెంచుకునేందుకు ప్రయత్నించడంతో ఈ వార్ మొదలైంది. ఇరు దేశాల మధ్య తీవ్రస్థాయిలో పోరాటం జరిగింది. వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. రెండు దేశాల ఆర్థిక పరిస్థితులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఐక్యరాజ్యసమితి మధ్యవర్తిత్వం ఫలించి రెండు దేశాలు యుద్ధ విరామానికి అంగీకరించాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇండియాలో సిమ్లా ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంపై ఆనాటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకం చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్న విభేదాలను శాంతియుతంగా, ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవడం ఈ ఒప్పందం ముఖ్య లక్ష్యం. ఈ అగ్రిమెంట్ ప్రకారం రెండు దేశాలు తమ వివాదాలను ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవాలి. జమ్మూ కశ్మీర్ ప్రాంతంలో అప్పటి వరకు ఉన్న సీజ్ ఫైర్ లైన్ను లైన్ ఆఫ్ కంట్రోల్గా నిర్వచించారు. యుద్ధంలో భారత్ తొంభై వేల మందికి పైగా పాకిస్తానీ సైనికులను బందీలుగా పట్టుకుంది. సిమ్లా ఒప్పందం ద్వారా వీరి విడుదలకు మార్గం సిద్ధమైంది. ఈ ఒప్పందం భారత్ పాకిస్తాన్ సంబంధాల్లో ఒక కీలక మలుపుగా మారింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బ్రిటిష్ ప్రభుత్వం రాజకీయవేత్త, స్వాతంత్ర్య సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ను దేశద్రోహ నేరం కింద అరెస్టు చేసింది. ఆరు సంవత్సరాల జైలు శిక్ష విధించి బర్మాలోని మందలే జైలుకు తరలించారు. తన వార్తాపత్రిక కేసరిలో ప్రచురించిన కథనాలకు సంబంధించి దేశద్రోహం ఆరోపణలపై బ్రిటిష్ ప్రభుత్వం బాలగంగాధర్ తిలక్ను అరెస్టు చేసింది. బాలగంగాధర్ తిలక్ జైల్లో ఉన్న సమయంలో భగవద్గీత రహస్యం అనే గొప్ప గ్రంథాన్ని రచించారు. తిలక్ అరెస్ట్ యువతలో ఆవేశం, దేశభక్తిని రగిలించింది. ఆయన అరెస్ట్ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జాతీయ చైతన్యాన్ని పెంచిన ఒక ప్రధాన సంఘటనగా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో భారతదేశంలోని కోల్కతాలో విద్యాసాగర్ సేతు నిర్మాణం ప్రారంభమైంది. దీనికి ప్రఖ్యాత విద్యావేత్త, సామాజిక సంస్కర్త పండిట్ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ పేరు పెట్టారు. దీనిని సెకండ్ హూగ్లీ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. ఈ వంతెన హౌరా కోల్కతా నగరాలను కలిపే ప్రధాన రహదారి హుగ్లీ నది మీద ఈ వంతెన నిర్మాణం జరిగింది. దీని నిర్మాణం కోసం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, ఇంజనీరింగ్ కంపెనీలు కలిసి పనిచేశాయి. విద్యాసాగర్ సేతు ఆసియా ఖండంలోని అతిపెద్ద కేబుల్ స్టేడ్ వంతెనల్లో ఒకటిగా పేరుగాంచింది. ఈ వంతెనపై రోజుకు వేలాది వాహనాలు ప్రయాణిస్తాయి. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.